మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి ఈ నెల చివరి వరకు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా పర్యటనలో భాగంగా పర్యటి పర్యటించడం జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీను క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాలని చెప్పి ఒక సంకల్పంతో ఆమె ఈ పర్యటన మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మన అధ్యక్షురాలు తొమ్మిదో తేదీ చిత్తూరుకు వచ్చి పదో తేదీ ఇక్కడ మన అన్నమయ్య జిల్లాలో సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, కేంద్రంలో మరియు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు పన్నెండు నెలలు కావస్తున్నా కూడా ఎలాంటి అభివృద్ధి అనేది జరగడం లేదు. అవి అన్నీ వాళ్ళ అన్యాయాలను, వాళ్ళు చేస్తున్న మోసాలను ప్రజల్లో క్షేత్రస్థాయిలో తీసుకుని వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ పర్యటనలు మా షర్మిల మేడం గారు చేస్తున్నారు. వారి వైఫల్యాలను ప్రజల్లో క్షేత్రస్థాయిలో తీసుకుని వెళ్ళాలా, ఇది ముఖ్య ఉద్దేశం. మరో రెండో ఉద్దేశం ఏమంటే, ప్రతి జిల్లాలో పార్టీను ఏ విధంగా బలోపేతం చేయాలా, కార్యకర్తల్లో మరియు నాయకుల్లో ఒక ఉత్సాహం తీసుకురావడానికి ఆమె ఒక సంకల్పంతో ఈ పర్యటన మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి అన్నమయ్య జిల్లాలో అన్ని నియోజకవర్గాల నుండి క్షేత్రస్థాయిలో ప్రజలు వచ్చి ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాలని చెప్పి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా మనము మన షర్మిలారెడ్డి గారి ఆదేశాలను అనుసరించి పార్టీ కోసం ఎల్లవేళలా కృషి చేయాలని చెప్పి ప్రతి కార్యకర్తకు విజ్ఞప్తి చేస్తున్నాను. జై హింద్.